హాయ్, హలో, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక షాప్కి వెళ్తున్నానండి. ముందుగా ఆ షాప్ అడ్రస్ చెప్తాను నేను మీకు. ఇది నాస్ సెంటర్ సర్కిల్ అండి. నాస్ సెంటర్ సర్కిల్కి ముందుకు వెళ్ళిన తర్వాత మనకి గుంట గ్రౌండ్ వస్తుంది ఫస్ట్. ఇది గుంట గ్రౌండ్, క్రాఫ్ట్ బజార్ రన్నింగ్లో ఉందండి ఇప్పుడు. దాని ఆపోజిట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత మనకి డీమార్ట్ వస్తుందండి. నేను మీకు అడ్రస్తో సహా చూపిస్తున్నాను, ఎందుకంటే క్లారిటీగా ఉంటుందని, మీకు కూడా కరెక్ట్గా తెలుస్తుందని. డీమార్ట్ వస్తుందండి. డీమార్ట్ కూడా దాటిన తర్వాత మనకి ఉయ్యాలలు, మంచాలు అల్లుతూ ఉంటారండి. అదిగోండి ఆపోజిట్లో ఉయ్యాలలు అవి అమ్ముతుంటారు, అల్లుతారండి. దాని పక్కనే రాఘవేంద్ర టెక్స్టైల్స్ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదే షాపు, శ్రీ రాఘవేంద్ర టెక్స్టైల్స్. ఈ షాప్ వచ్చేసి కొత్తపేట పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుందండి ఇది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ అయితే లేదు. ఇదిగోండి నేను ఇప్పుడు షాప్ లోపలికి వెళ్తున్నాను, నేను మా అబ్బాయి. ఇది ఎవరి షాపో కూడా మీకు తర్వాత నేను చెప్తాను వీడియో మధ్యలో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా పెద్ద షాప్ అండి షాప్ కూడాను. మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. ఇప్పుడు మీకు నేను షాప్లో మొత్తం చూపిస్తానండి, ఏమేమి అమ్ముతారు ఏంటో అని కూడాను. ఇవి నైటీలు, మిర్రర్ నైటీలు, వర్క్ నైటీలు, కుర్చీలు వచ్చే నైటీలు అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా అమ్ముతారండి. చాలా బాగుంటాయి, రీజనబుల్ కాస్ట్లో ఉంటాయండి. ఇవి ఫాల్స్ అండి.
హోల్సేల్గా అమ్ముతారండి, రిటైల్గా కూడా అమ్ముతారండి. కొరియర్ అవైలబుల్గా కూడా ఉంటుందండి. సింగిల్ పీస్ అయినా కానీ కొరియర్ చేస్తారు. మనకి మిషన్కి సంబంధించిన ప్రతి వస్తువు కూడా ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయండి. గుండీలు, సూదులు, దారపు కండలు, జిప్పులు అన్నీ కూడాను ఇక్కడ దొరుకుతాయి. అన్నీ కూడా మనకి అవైలబుల్గా అమ్ముతారు. మనం ఇక్కడికి ఒక చాటుకు వచ్చామంటే మిషన్కి సంబంధించిన మొత్తం కూడా కొనుక్కోవచ్చండి. ఇంక వేరే చోటికి ఇది లేదు అని అనుకోకుండా వెళ్ళే పని లేకుండా అన్నీ కూడా అమ్ముతారండి ఇక్కడ. ఇప్పుడు మనము టాప్స్ చూద్దామండి. ఇది పిస్తా కలర్ టాప్ అండి. ఇది XL size, coat model వచ్చింది. ఇది మనకి వర్క్ కూడా ఇచ్చాడండి ఫ్రంట్లో. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ టాప్ అండి. డిజైన్ కూడా ఇచ్చారు ఫ్రంట్లో, లాస్ట్లో కూడా ఇచ్చారు డిజైను. చాలా బాగుంది. ఇది 3/4 హ్యాండ్ ఇచ్చారండి. ఇది పింక్ కలరు, ఇది కూడా XL అండి సైజు. 750 రూపీస్ అండి ఇది కూడాను. ఇది కూడా పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా బెల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇప్పుడు మేము చూపించే అన్నీ కూడా XL size అండి. మీకు ఇవి కనుక నచ్చినట్లయితే వాట్సాప్ లింక్ ఉంటుందండి, డిస్క్రిప్షన్లో పెడతారు. దాంట్లో మీరు స్క్రీన్ షాట్ తీసి మీ అడ్రస్ అవన్నీ పెడితే కనుక మీకు కొరియర్ చేస్తారండి. ఇది ఎల్లో కలర్ డ్రెస్ చాలా బాగుంది. ముందు వర్క్ కూడా ఇచ్చారండి, ఫుల్గా ఉంది. కిందంతా ప్లెయిన్ ఇచ్చారు. చాలా బాగుంది డ్రెస్ మాత్రం. అన్నీ ఫుల్ లెంత్ డ్రెస్సులు అనమాట. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. నెక్ వర్క్ డిజైన్ ఇచ్చారండి. కిందంతా ప్లెయిన్ ఇచ్చేసారు మనకి. లాస్ట్ వచ్చేసేటప్పటికి ఒక చిన్న పట్టీలాగా వర్క్ ఇచ్చారండి. ఈ డ్రెస్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది blue colour, sky blue colour dress. దీని ఫ్రంట్లో కూడా వర్క్ వచ్చిందండి. 3/4 హ్యాండ్స్. కింద కూడా మనకి డ్రెస్ మొత్తం కూడాను వర్క్ ఇచ్చారండి ఫ్రంట్ వైపు. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. ఇది కూడా నెక్కి డిజైన్ ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా డిజైన్ ఇచ్చారండి. 3/4 హ్యాండ్ ఇది. కింద లాస్ట్లో కూడా ఇచ్చారు వర్క్. ఇది నేవీ బ్లూ కలర్ డ్రెస్ అండి. ఇది కూడా చాలా బాగుంది. డ్రెస్ మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి. సూపర్గా ఉంది డ్రెస్ మాత్రం. ఇది కూడా నెక్కు వర్క్ ఇచ్చారండి. హ్యాండ్స్ లోపల ఉన్నాయి. చాలా బాగుంటుంది ఇది కూడాను. డ్రెస్ మొత్తం కూడా వర్క్ ఇచ్చారు ఇది పైనుంచి కింద దాకా కూడాను. ఫుల్ లెంత్ డ్రెస్ అండి ఇది. ఇది కూడా పిస్తా కలర్ డ్రెస్ అండి. డ్రెస్ మాత్రం సూపర్గా ఉందండి. వర్క్ కూడా చాలా బాగుంది. కిందంతా ప్లెయిన్ ఇచ్చేసారు, మొత్తం ప్లెయిన్ ఉంది. 3/4 బెల్ హ్యాండ్స్ అండి.
ఇది కూడా డ్రెస్ మొత్తం మనకి ఫ్లవర్స్ ఇచ్చారండి. ఫుల్గా వచ్చింది వర్క్ కూడాను, ఫ్లవర్ వర్క్. మధ్యలో మిర్రర్స్ కూడా ఉన్నాయండి, చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చారు. నేను ఈ షాప్ ఎవరితో చెప్తా అన్నాను కదండి, తను మా సొంత అక్క అండి. మా సొంత అక్క వాళ్ళ షాపేనండి ఇది. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకొంచెం క్లారిటీగా చూపిస్తానండి.
కింద డిస్క్రిప్షన్లో WhatsApp group link ఉంటుంది. WhatsApp group లింక్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవటం మాత్రం మర్చిపోవాకండి. Thanks for watching our video.